Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అమేజింగ్ కిచెన్ టిప్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఫస్ట్ టిప్ చూసేద్దాము. మనం అల్మరాలో కానివ్వండి, బీరువాల్లో, కబోర్డ్స్లో ఈ విధంగా బట్టలన్నీ సర్ది పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వర్షాల వల్ల కానివ్వండి మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ముక్క వాసన అంటారు కదా. కానీ మనం నాప్కిన్ బాల్స్ కానీ ఇలా వేస్తూ ఉంటాము, అయినా కానీ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది. అలా లేకుండా ఎప్పుడు ఫ్రెష్గా మంచి స్మెల్ రావాలి అంటే మాత్రం ఈ విధంగా చేయండి. మనము స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ అని చెప్పి ఫాగ్ ఇలాంటి కంపెనీవి మనకి ఇస్తూ ఉంటారు షాప్స్లో. అవి తీసుకొని వచ్చి మీరు ఈ విధంగా కబోర్డ్స్లో ఒక మూలన కానీ మధ్యలో కానీ శారీస్కి బట్టలకి పెట్టారు అంటే చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మీరు పెట్టిన కబోర్డు కూడా మంచి స్మెల్తో నిండిపోతుందనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేనైతే నాప్కిన్ బాల్స్ అనేది వాడకుండా ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఎప్పుడు కూడా ఫ్రెష్ స్మెల్ అనేది వస్తుంది. మనం మళ్ళీ బట్టలకి స్ప్రే అనేది వేసుకోకుండా ఈ స్మెల్లే మనకి సరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూసినట్లయితే దోశ ప్యాన్స్ అనేవి మనం దోశలు వేసి వేసి అవన్నీ బాగా డర్టీగా తయారవుతుంది. ఆయిల్ అంతా పట్టేసి జిడ్డుగా చూడండి ఈ విధంగా తయారవుతుంది. అలాంటప్పుడు మనకి దోశ వేసినా కూడా అది రాదనమాట, అతుక్కుపోతూ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా లేకుండా ఎలాంటి కష్టం లేకుండా కూడా ఈ జిడ్డు మొత్తం ఈజీగా పోతుందండి ఈ చిట్కాతో. అయితే మీరు ఇలా మీరు దోశ ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టేసేయండి. అది కొంచెం వేడవుతుంది. అది కొంచెం ఈ విధంగా వేడైన తరువాత దీనిపైన మనం వాడే టూత్ పేస్టు, కోల్గేట్ అయితే ఇంకా బెస్ట్ అండి. మీ దగ్గర ఒకవేళ లేకపోతే మామూలు ఏ పేస్ట్ అయినా కానీ కంపెనీది మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది మాత్రం అసలు ఆశ్చర్యపోతారండి, అంత బాగా మీకు యూజ్ అవుతుంది. ఈ విధంగా కొంచెం వేసుకోండి. మీకు ఎక్కువ జిడ్డు ఉంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులోకి లెమన్ అనేది ఒక హాఫ్ చెక్క ఈ విధంగా స్వీజ్ చేసుకోవాలి. జ్యూస్ అంతా ఇందులో పడేటట్టు వేసుకోండి. నెక్స్ట్ బేకింగ్ సోడా అండి, వంట సోడా అంటాం కదా, ఆ బేకింగ్ సోడా కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు ఇందులో వేసుకొని ఈ విధంగా ఏదైనా గరిటెతో కానివ్వండి, స్పూన్ సహాయంతో కానివ్వండి, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. దోశ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేస్తే చూడండి ఎలా బబుల్స్ వచ్చి మొత్తం కూడా ఎలా వస్తుందో, లోపల ఉన్న మురికి మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తానికి స్ప్రెడ్ చేసేసి అలా అంటూ ఉండండి, మరీ గట్టిగా కూడా అవసరం లేదు. మీరు పై పైన ఈ విధంగా ప్రెస్ చేస్తూ రుద్దినా కానీ ఆ పట్టేసిన జిడ్డు మొత్తం కూడా పెచ్చుల్లాగా ఊడిపోయి వచ్చేస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. మనకు ఒక ఫైవ్ మినిట్స్ కూడా టైం పట్టదండి. కొత్త దోశ ప్యాన్ లాగా మనకి తయారవుతుంది. నేనైతే ఐరన్ది పెట్టాను, మీరు నాన్ స్టిక్దైనా పెట్టవచ్చు అన్నమాట. ఏదైనా కూడా జిడ్డు మురికి మొత్తం కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. మంట అనేది కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మీరు రుద్దండి. చూడండి ఎలా వచ్చేస్తుందో మొత్తం చాలా ఈజీగా. ఇది మీరు కడాయిలకి కానివ్వండి, మాడిపోయినవి ఏదైనా బాగా ఎక్కువగా మాడిపోయి ఉన్న వాటికి కూడా చాలా బాగా మీకు యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, కడిగి చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేసింది కదా. సైడ్స్ కానీ మనకి ఏమి మాడిపోయింది కానీ జిడ్డు కూడా లేకుండా మెరిసిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనం థర్డ్ టిప్ చూసినట్లయితే, మనం నైట్ పని మొత్తం అయిపోయిన తర్వాత కిచెన్ అనేది క్లీన్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా స్టవ్ అండి. స్టవ్ పై ఉన్న అన్నం మెతుకులు కానివ్వండి, ఇలా ఎంగిలి ఉంటే ఏంటంటే నైట్ మనకి బొద్దింకలు పురుగులు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనం మార్నింగ్ వంట చేద్దామని లోపలికి వస్తే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా లేకుండా మనకి ఎప్పుడు కూడా కిచెన్ కానీ స్టవ్ కానీ నీట్గా ఉండాలి అంటే నైట్ పడుకునే ముందు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇందులో నేను కలిపింది ఏంటి అంటే లెమన్ జ్యూసు, బేకింగ్ సోడా, ఈ రెండు మాత్రమే మిక్స్ చేశానండి. మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట ఆ లెమన్ జ్యూస్ మనం యూస్ చేయడం వల్ల. ఇలా మీరు ఒకసారి కనుక అనేసి నీట్గా వచ్చేస్తుంది ఇలా అనడం వల్ల. అంతేకాకుండా మనం స్టవ్ కింద కూడా క్లీన్ చేసుకోవాలండి. కింద కూడా ఎలాంటి మెతుకులు అలా లేకుండా, కానీ స్టవ్ అటు ఇటు కదపాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలా లేకుండా మీకు ఈజీగా ఉండే చిట్కా అనేది నేను మీకు చూపించబోతున్నాను. ఇలా బాటిల్స్ మూతలు ఉంటాయి కదండి, ఈ మూతల్ని మీరు తీసుకొని ప్లాస్టిక్ బాటిల్, వాటర్ బాటిల్ కానీ డ్రింక్స్ కానీ వాటి మూతలు ఒకే సైజుగా ఉండేవి తీసుకోవాలి. తీసుకొని స్టవ్కి నాలుగు వైపులా అనమాట ఈ విధంగా నాలుగు వైపులా పెట్టారు అంటే చక్కగా మీకు ఫిక్స్ అయిపోతాయండి ఈ మూతలైతే. ఒక స్టాండ్లా ఉంటుందన్నమాట. చక్కగా మనకి స్టవ్ హైట్గా ఉంటుంది. ప్లస్ మనం ఈ విధంగా క్లీన్ చేసుకుంటాం కాబట్టి రోజు మనం స్టవ్ను అటు ఇటు కదుపుతూ క్లీన్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా మనకి మూవ్ అవుతుందన్నమాట. ఇబ్బంది లేకుండా, గట్టిగా లేకుండా చక్కగా చూడండి, ఎటు జరిపితే అటు చక్కగా ఈజీగా మూవ్ అయిపోతుంది కదా.
ఈ విధంగా మీరు స్టవ్కి పడేయకుండా ఈ బాటిల్స్ మూతలు తీసుకొని ఈ విధంగా యూస్ చేసుకోవచ్చండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంది కదండి. ఇంకా మనం కిచెన్లోకి మార్నింగ్ లేచి రావగానే రాగానే మనకి వంట చేయాలనే ఫీలింగ్ వస్తుందన్నమాట. అబ్బా అనే విసుగు అనేది రాకుండా ఉండాలంటే ఈ విధంగా నీట్గా ఉంచుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మనం ఫోర్త్ టిప్ చూసేద్దాము. గిన్నెలకి కన్నాలు పడిపోతూ ఉంటాయి కదా, ఆ కన్నాలు పడిపోయినవి మనము యూజ్ చేసుకోలేక మూలన పడేస్తూ ఉంటాము. అలా లేకుండా ఇక్కడ చూడండి, నా గిన్నెకైతే రెండు మూడు హోల్స్ అనేవి పడిపోయినాయి. కానీ ఈ హోల్స్ అనేవి పడినా కూడా వీటిని మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర నెయిల్ పాలిష్ ఉంటే చాలండి. ఈ నెయిల్ పాలిష్ని తీసుకొని ఈ గిన్నెలో మనము గిన్నెని బోర్లించేసి ఈ విధంగా నెయిల్ పాలిషు థిక్గా అంటించాలన్నమాట. అది ఆరింది కదా, మళ్ళీ ఆరిన తర్వాత సెకండ్ కోటింగ్ రెండోసారి కూడా దాని మీద అంటించేసి అది కూడా ఆరిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు నేను మీకు వాటర్ పోసి చూపిస్తాను. చూడండి, ఒక్క చుక్క కూడా కిందకి ఒక డ్రాప్ కూడా రావట్లేదు. అసలు కొంచెం కూడా నీళ్లు నిలవకుండా కారిపోయాయండి. ఇది మీరు చక్కగా వాటర్ పోసి ఉంచుకోవచ్చు, లేదంటే ఏదైనా మీరు సరుకులైనా అందులో పోసి వాడుకోవచ్చు. స్టవ్ మీద మాత్రం పెట్టకుండా ఉంటే మంచిదండి. తప్పకుండా ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా లాస్ట్ మనం ఫిఫ్త్ టిప్ చూసినట్లయితే మన సింక్ కానివ్వండి, వాష్ బేషన్ కానివ్వండి, ఇవన్నీ బాగా జిడ్డు పట్టేసి స్మెల్ వస్తూ ఉంటాయి, పాచి పట్టేసి ఒక్కొక్కసారి మనం వాడుతూ ఉంటాం కాబట్టి అది మనము ఏదో లిక్విడ్ కొనుక్కొచ్చి డబ్బులు పెట్టి ఇదంతా అవసరం లేకుండా చక్కగా మన ఇంట్లో కుళ్ళిపోయిన నిమ్మకాయలు పాడైపోయిన ఉంటాయి కదండి, ఆ నిమ్మ చెక్కకి కొంచెం బేకింగ్ సోడా అనేది ఈ విధంగా అప్లై చేసుకొని కనుక మీరు సింక్ కానివ్వండి, వాష్ బేషన్ కానివ్వండి, మీరు చక్కగా ఈ విధంగా రుద్దుతూ కనుక క్లీన్ చేశారు అంటే దానికి పట్టిన మురికి జిడ్డు మొత్తం కూడా చాలా ఈజీగా వదిలిపోతుందండి. మీ సింక్ కానివ్వండి, వాష్ బేషన్ కానీ మెరుస్తూ చాలా బాగుంటాయి చూడండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీకు చూపిస్తాను, మెరిసిపోతున్నాయి అనమాట. సింక్ అయితే మాది పాతది చాలా, అయినా కానీ చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో సింక్ మొత్తం కూడా. ఈ స్టీల్ మొత్తం పోయి పై లోపల ఉన్న ఇత్తడి కూడా బయటకు వచ్చిందండి. చూడండి, ఈ విధంగా మనము పడేయకుండా కుళ్ళిపోయినాయి అని చెప్పేసి లెమన్స్ని ఈ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. వాష్ బేసిన్లో కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి పురుగులు కానీ బొద్దింకలు కానీ రాకుండా చాలా హైజెనిక్గా ఉంటుంది మన కిచెను. మన కిచెన్ కనుక హైజెనిక్గా ఉంటే మనకి ఎలాంటి రోగాల బారిన కూడా పడకుండా ఉంటామండి, పిల్లలు కానీ మనం కానీ. లోపల చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో అసలు. చూడండి ఎంత నీట్గా మెరిసిపోతుంది. తప్పకుండా ఈ టిప్స్ అనేవి మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్లో మీకు ఏది బాగా నచ్చిందనేది నాకు తెలియచేయండి ఫ్రెండ్స్.